హా అచ్చిరా, మన ఊర్లో ఎవరింట్లో అయినా ఫంక్షన్ అయితే ఊర్లో ఉన్న పెద్ద మనుషుల్ని లేకుంటే సర్పంచ్ని కానీ పిలుచుకొని వాళ్లకు అతిథి మర్యాదలు చేస్తుంటాం కదా. ఇక ఎందుకంటే మంచి పనులకు పెద్దవాళ్ళ సహకారం ఉండాలి మరిగా. ఇక ఇంకాస్త పతారు ఉన్నోళ్ళైతే పక్కూర్లో ఉన్న సర్పంచ్లకెళ్ళి ఎమ్మెల్యేలు జిల్లా మంత్రులనైతే పిలువనంపుకుంటారు. ఇక గిట్లా ఉంటుంది మరి మంచి కార్యం చేసేటప్పుడు. ఇప్పుడు Telangana లో జరుగుతున్న గ్లోబల్ సమ్మిట్ సుత గిట్లే ఉంది మరిగా. దునియాలకెళ్ళి బగ్గ బగ్గ కంపెనీలు హైదరాబాద్కు తరలిస్తున్నాయి మరి. మరిగా కంపెనీల ఒప్పందాలు ఏడిదాకా వచ్చినాయో చూద్దాం పారోసారి.
Telangana ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహిస్తున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు భారీ స్పందన వస్తుందుల్లా. ఇక ఈ సదస్సులో పారిశ్రామికవేత్తలు భారీగా పెట్టుబడులు పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందాలైతే చేసుకుంటుండ్రు. ఇక అందులో భాగంగా రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ నేతృత్వంలోని వంతారా బృందం కీలక ఎంఓయు కుదిరింది మళ్ళా. ఇక ఫ్యూచర్ సిటీలో జూ పార్క్ ఏర్పాటుకు Telangana ప్రభుత్వంతో వంతారా డీల్ కుదుర్చుకుంది సుత. ఇక సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో అటవీ శాఖలో వంతారా టీం ఎంఓయూ చేసుకుంది. ఇక గుజరాత్లోని వంతారాలో ఉండే సదుపాయాలన్నీ ఫ్యూచర్ సిటీలో ఉండేలా ఏర్పాట్లు చేస్తుండ్రు. ఇక ఫ్యూచర్ సిటీలో ఈ కొత్త జూ పార్కు ఏర్పాటు కానుండగా ఈ నెలాఖరున గుజరాత్లో ఉన్న వంతారాని సందర్శిస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపిండ్రు. ఇక భారత్ ఫ్యూచర్ సిటీలో అత్యంత వైభవంగా నిర్వహించిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ విజయవంతమైందనే చెప్పాలుల్లా. రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తు విజన్ ఆవిష్కరణకు నిర్వహించిన ఈ అంతర్జాతీయ సదస్సు తొలి రోజు పేరొందిన కంపెనీలు, దేశ విదేశాల ప్రతినిధులు, పారిశ్రామికవేత్తల దృష్టిని అమితంగా ఆకట్టుకుంటుందుల్లా. ఇక తొలి రోజే సుమారు రెండు పాయింట్ నాలుగు మూడు లక్షల కోట్ల పెట్టుబడులు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి మళ్ళా. ఇక ముప్పై ఐదు ఎంఓయూలపై సంతకాలు కూడా జరిగినాయి. ఇక Telangana రాష్ట్రం విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా వేగంగా పయనిస్తున్న ఆర్థిక శక్తిగా తన సుస్థిర స్థానాన్ని చాటుకుందని ప్రభుత్వం భావిస్తోంది మళ్ళా. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు ఆధ్వర్యంలో తొలి రోజు డీల్టెక్, గ్రీన్ ఎనర్జీ, ఏరోస్పేస్ రంగాల్లో పలు పెట్టుబడులైతే ఒప్పందాలపై సంతకాలు సుత చేసిండ్రు. ఇక Telangana లో పెట్టుబడులకు మన దేశంతో పాటు ఇతర దేశాల నుంచి కూడా ప్రముఖ కంపెనీలు పెట్టుబడులు పెట్టేందుకైతే ముందుకొచ్చినాయని అధికారులు చెప్పుకొచ్చిండ్రు.
దీంతో ఒకే రోజున రెండు పాయింట్ నాలుగు మూడు లక్షల కోట్ల పెట్టుబడులను ప్రభుత్వం ఆకర్షించిందని వెల్లడించిండ్రు. అయితే ఈ పెట్టుబడులు రాష్ట్ర అభివృద్ధికి పెద్ద ఎత్తున ఉద్యోగావకాశాల సృష్టికి దోహదపడతాయని అభిప్రాయపడుతుండ్రు. ఇక ప్రముఖ సంస్థలు, పెట్టుబడిదారులు, అంతర్జాతీయ కంపెనీలు Telangana లో తమ ప్రాజెక్టులను నెలకొల్పేందుకు ముందుకొచ్చాయి. మరి ఇక ప్రత్యేకంగా పునరుత్పాదక ఇంధనం, బయోటిక్, సినిమా నిర్మాణం, మీడియా, విద్య, టెక్నాలజీ వంటి రంగాల్లో భారీగా పెట్టుబడులు రావటం విశేషం. ఇక ముఖ్యంగా భారత్ ఫ్యూచర్ సిటీలో బ్రూక్ఫీల్డ్ యాక్సిస్ వెంచర్స్ కూటమి డెబ్బై ఐదు వేల కోట్లతో global research and development deep tech hub ఏర్పాటుకు ముందుకొచ్చింది. ఇక పునరుత్పాదక విద్యుత్తు, ఈవీ ఇన్ఫ్రా విస్తరణకు విన్ గ్రూప్ ఇరవై ఏడు వేల కోట్ల పెట్టుబడులకు ఒప్పందం చేసుకుంది. మరి ఇక ఎస్ఐడిబిఏ స్టార్టప్లకు వెయ్యి కోట్ల పెట్టుబడులకు ముందుకొచ్చింది. ఇక World Trade Centre innovation hub ఏర్పాటుకు వెయ్యి కోట్ల పెట్టుబడి పెట్టనుందంట. ఇక ఈఫ్రెన్ యాక్సిస్ ఎనర్జీ ముప్పై ఒకటి వేల ఐదు వందల కోట్లతో solar power, wind power mega ప్రాజెక్టులు ఏర్పాట్లు చేసేందుకు ముందుకు వచ్చింది. ఇక మెగా ఇంజనీరింగ్ గ్రూపు ఎనిమిది వేల కోట్లతో సోలార్ పంప్డ్ స్టోరేజ్, ఈవీ ప్రాజెక్టులు ఏర్పాటు చేయనుంది. ఎయిర్పోర్ట్స్ డిఫెన్స్ జీఎంఆర్ గ్రూపు పదిహేను వేల కోట్ల పెట్టుబడులకు ఒప్పందం చేసుకుంది. ఇక బడిఫెన్స్ ఏవియన్సిక్ తయారీకి అపోలో మైక్రో సిస్టమ్ లిమిటెడ్ పదిహేను వందల కోట్ల పెట్టుబడులకు సిద్ధపడింది. ఇక సోలార్ ఏరోస్పేస్ డిఫెన్స్ రంగంలో మిస్సైల్ భాగాలు, ఏరో ఇంజన్ స్ట్రక్చర్కు పదిహేను వందల కోట్లు, ఎంపీఎల్ లాజిస్టిక్స్ కంపెనీ ఏడు వందల కోట్లు, టీవీఎస్ ఐఎల్పి రెండు వందల కోట్లు పెట్టుబడులకు ముందుకొచ్చాయిగా.